మరి పెద్దకడబూరు మండలం కల్లకుంట గ్రామంలో జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి ఘటన, ఒక దళిత మహిళకు చెందినటువంటి ఘటన. మరి ఈ ఘటన ఏ విధంగా జరిగిందంటే, పెద్దకడబూరు మండలం కల్లకుంట గ్రామంలో మళ్ళీ ఆమెను వివస్త్రణ చేసి మరి 300 మంది, 400 మంది దాకా ఆమెను చూస్తూ ఉండగా 100 మంది పైన ఆమెను కొడుతూ వివస్త్రణ చేసి ఈ విధంగా చేయడం వల్ల పోలీసులు రక్షించారు. కానీ ఎఫ్ఐఆర్లో మాత్రము 10 మంది పేర్లు మాత్రమే రాశారు. దీనికి నిందితులను ఇంకా మరో 100 మందిని కానీ ఇంకా 150 మందిని కానీ చేర్చి అక్కడ వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మరి అలాగే ఘటన జరిగి 3 రోజులు అయినా కూడా ఏ రాజకీయ పార్టీ వ్యక్తులు కానీ ఏ ఎమ్మెల్యే వ్యక్తి కానీ ఇంతవరకు ఆమెను పరామర్శించలేదు. మరి ఇటువంటి ఘటన జరిగినా కూడా ఒక దళిత మహిళ అనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు పరామర్శించడానికి రాలేదని మేము ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. కాబట్టి మరి ఇంత జరిగినా కూడా, మరి ఈ రాష్ట్రంలో ఇంత జరిగినా కూడా ఏ ఎస్పీ గారు కానీ ఏ ఎస్సీ కమిషన్ చైర్మన్ కానీ ఒక్కరు కూడా దీనిపైన స్పందించలేదు. మరి తక్షణమే వీరు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించి ఆమె బాధితురాలికి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు చార్లెస్ నవేంద్ర, ఎంఆర్పిఎస్ డివిజన్ అధ్యక్షుడు.